Hi friends, welcome to my channel. ఈరోజు మెత్తటి పకోడీని చేసి చూపిస్తానండి. ఇలా చేసుకుంటే మనకి చాలా హెల్తీ, ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు. ఈ ఈ మెజర్మెంట్స్తో చేసుకోండి, ఎవరు చేసుకున్నా కూడా చాలా మెత్తగా ఉంటుంది. చాలా మెత్తటి పకోడీని చాలామంది ఇష్టపడతారు. దీని స్పెషాలిటీ ఏంటంటే లోపల మెత్తగా ఉంటుంది, పైకి మాత్రం చాలా క్రిస్పీగా కనిపిస్తుందండి. ఫస్ట్ మనం ఒక టీ కప్పు శనగపిండి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వన్ టీ కప్పుకి పెద్ద పెద్ద ఆనియన్స్ రెండు చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలండి. అట్లా అలా చేసుకొని మనం పకోడీ చేసుకుంటేనే మనకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే డైజెషన్ ప్రాబ్లం కానీ రాదండి. ఇదిగోండి, ఎక్కువ ఉల్లిపాయలు యాడ్ చేశాను, పెద్ద పెద్దవి రెండు ఆనియన్స్ చిన్ని చిన్ని పీసెస్ కింద తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ కూడా చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకుని రెండు వేసుకున్నానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, మన ఇంట్లో ఉండే గరం మసాలా ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది, చిన్న స్పూను. నెక్స్ట్ దీనికి సరిపడా సాల్ట్ కూడా మనం యాడ్ చేయాలండి. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ కారం వేయడం వల్ల కూడా మనకి మన కడుపుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైజెషన్ చాలా ఈజీగా బా ఉంటుంది. అలాగే తినడానికి కూడా కారకారంగా బాగుంటుందండి. దీనికి వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి పిండి అంతా ఒక గరిటె పెట్టుకొని, మనం చేయి కూడా పెట్టుకోక్కర్లేదు, గరిటె పెట్టుకొని చక్కగా ఈ రకంగా పిండిని ఈ రకంగా కలిపి పెట్టుకోవాలండి. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేయి కూడా పెట్టుకోక్కర్లేదు, జస్ట్ చిన్ని చిన్నగా మనం స్పూన్తో ఇట్లాగా వేసుకోండి. ఆయిల్ మాత్రం ఫస్ట్ బాగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇది మర్చిపోవద్దు. మనం ఎటువంటి సోడా కానీ వేడి ఆయిల్ కానీ ఏమీ కలపలేదండి, యాజ్ టీజ్ చాలా బాగుంటుంది. తర్వాత వీటిని గ్రో గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కన్నా కూడా ఒక జస్ట్ ఒక రవ్వ ఎక్కువే వేయించండి, ఎందుకంటే లోపల బాగా కుక్ అవ్వాలి కనుక. ఈ పకోడీ మనకి రైస్లో మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైము ఏమైనా పులుసు కర్రీస్ ఏమైనా పెట్టుకుంటే సైడ్ డిష్ కింద చాలా బాగుంటుందండి. ఈ పకోడీ ఇలా తినడం వల్ల ఆటోమేటిక్గా మనం రైస్ తగ్గిస్తాము, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావండి. ఎక్కువగా దీనిలో onion and green chilli, next కొత్తిమీర ఇవే ఎక్కువ ఉన్నాయి కనుక మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. Thank you.